ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 వాగ్భవకూటంలో ఉన్న మంత్రాలలో ఏకారంతో ప్రారంభమయ్యే మంత్రాల్లో ఇప్పటికి మనం 5వ శ్లోకంలో 5 మంత్రాలు, 6వ శ్లోకంలో 4 మంత్రాలు, 10 మంత్రాలు పూర్తయ్యాయి. ఇప్పుడు సప్తమ శ్లోకంలో ఉన్న మంత్రాలు వాటి యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఏలా సుగంధి చికురా చైనః కూట వినాశిని, ఏలా సుగంధి చికురా చైనః కూట వినాశిని, ఏకభోగా చైకరస, ఏకభోగా చైకరస, చైకైశ్వర్య ప్రదాయిని, చైకైశ్వర్య ప్రదాయిని. ఈ చకారం శ్లోకాల మధ్యలో ఉంటుంది. దానివల్ల మంత్రస్వరూపం తెలియడం లేదు అని అనిపిస్తుంటుంది మనకు. కానీ అనుష్టుప్ ఛందస్సులో చకారం రాకపోతే ఛందస్సు సక్రమంగా ఉండదు. ఆ చకారం విడదీస్తే అసలు మంత్రస్వరూపం గోచరిస్తుంది. ఏ విధంగా అయితే మనస్సులో కల్మషాలు ఉంటే భగవత్ స్వరూపం గోచరించదో, అలాగే ఈ చకారం ఉండటం వల్ల మంత్రస్వరూపం గోచరించదు. ఉంటుంది అక్కడ. పగలు నక్షత్రాలు కనిపించవు, లేకుండా ఉన్నాయా? చకారం విడదీసామనుకోండి, మేఘాలు దాటిన తర్వాత సూర్యుడు ఎలా కనిపిస్తాడో, మేఘాలు ఎప్పుడు శాశ్వతంగా అక్కడే ఉండవు కదా సూర్యుడిని ఆవరించి.
వస్తుంటాయి పోతుంటాయి. మేఘాలు ఉన్నంతసేపు సూర్యుడి యొక్క కిరణాలు మనకు ప్రసరించవు. మేఘాలు తర్వాత వెళ్ళిపోతాయి. మేఘాలు వెళ్ళిపోగానే అద్భుతమైన జీవ కిరణాలు మనకు జీవాన్ని ఇస్తాయి. అంతే. అలాగే చ అనే అక్షరాన్ని అనుష్ఠుప్ ఛందస్సు కోసం వ్యాసుల వారు రాశారు. మంత్రస్వరూపం కావాలంటే చకారాన్ని పక్కన పెట్టేసి చకారం విడదీస్తే అసలు మంత్రస్వరూపం తెలుస్తుంది. ఇది జాగ్రత్తగా గురుముఖత తెలుసుకోవాలి. దీని సంస్కృతంలో ఉన్నాయి కనుక ఇదంతా కూడా ఛందస్సు, ఆ ఛందస్సులో సంధి పదాలు కూడా చూసుకోవాలి. చ ప్లస్ ఏక చైక, చ చకారానికి ఈ చేరిస్తే ఏ చే అవుతుంది, I చేరిస్తే చెయ్యి అవుతుంది, ఏ చేర్చినా చెయ్యి అవుతుంది. అలాంటి వృద్ధి సంధి పదాలు కనిపిస్తున్నాయి ఇక్కడ చూడండి. ఎలా సుగంధి చిగురా ఒక మంత్రం. చైనఃకూట వినాశిని, చైనఃకూట అంటే అర్థం లేదు. చ విడదీయండి, చ ఏనహ, చ విడదీస్తే ఏనఃకూట వినాశిని, అది పదం, అది మంత్రం. ఏనఃకూట వినాశిని. ఏకభోగా చైకరస, ఏకభోగ చ ఏకరస, ఏకభోగ చ ఏకరస. మనకు లలితా సహస్రనామాల్లో కూడా ఆ మధ్యలో ఉన్న చకారం కనిపిస్తుంటుంది అక్కడక్కడ. అది గ్రహిస్తే చకారం విడదీసి అసలు మంత్రస్వరూపం తెలుసుకోవచ్చు. అది కొంచెం సంస్కృత భాషలో ప్రాథమిక పరిజ్ఞానం ఉన్నప్పుడు తెలుస్తుంది, లేదా గురుముఖత తెలుసుకుంటే ఎటువంటి దోషాలు ఉండవు. నిర్దిష్టంగా మంత్ర స్మరణకు, మంత్ర పఠనానికి, శ్లోక పఠనానికి, సహస్రనామ పారాయణకు గురువు యొక్క అనుగ్రహం ఉండాలి, గురువు యొక్క మార్గ నిర్దేశనం ఉండాలి. ఇక్కడ ఏం చేయాలి? ఏకభోగ చైకరస, ఏకభోగ ఒక మంత్రం, చ విడదీయండి ఏకరస, చ ఏకరస చైకరస వృద్ధి సంధి. చైకైశ్వర్య ప్రదాయిని ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. చైకైశ్వర్య, చైకైశ్వర్య అర్థం ఉంటుందా? చ విడదీస్తే ఏకైశ్వర్య ప్రదాయిని, ఏకైశ్వర్య ప్రదాయిని. ముఖ్యంగా త్రిశతి స్తోత్రాల్లోనే, శ్లోకాల్లోనే మనకు ఇలాంటివి కనిపిస్తుంటాయి. అంతే అమ్మవారి నామాలను సంపుటీకరణ చేయడం కోసం మధ్యలో చకారం పెడుతుంటారు. చకారం తర్వాత అచ్చు ఉంటుంది. చకారం విడదీస్తే ఆ స్వరం ఏమిటో తెలుస్తుంది. ఇప్పుడు మనం చూద్దాం మళ్ళీ.
ఏలా సుగంధి చికురా ప్రథమం. చ విడదీసేయండి. విడదీస్తే ఏమవుతుంది? ఏనః కూట వినాశిని, చైనః కూట వినాశిని. చ విడదీస్తే ఏనః కూట వినాశిని రెండో మంత్రం. ఏకభోగా మూడో మంత్రం. చ విడదీస్తే ఏకరస నాలుగో మంత్రం. మళ్ళీ చ విడదీస్తే ఏకైశ్వర్యప్రదాయిని ఐదో మంత్రం. అంటే ఇక్కడ కూడా 5 మంత్రాలు కనిపించాయి. 5 మంత్రాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. ఏలా సుగంధి చికురా ప్రథమం, ఏనః కూట వినాశిని ద్వితీయం, ఏకభోగా తృతీయం, ఏకరస చతుర్థం, ఏకైశ్వర్యప్రదాయిని పంచమం. పంచమంత్రాలు, పంచమంత్ర సముదాయం ఉంది ఇక్కడ. ఇప్పుడు ఏమిటి విశేషం ఇక్కడ, అర్థ విశేషం అంటే, ఏలా సుగంధి చికురా, అమ్మవారిని వశిన్యాది వాగ్దేవతలు పరిమళ భరితంగా అలంకరిస్తుంటారు. ఏలా అంటే ఏలకులు, సంస్కృతంలో ఏలా అంటారు. లవంగి అంటే లవంగం, ఏలా అంటే ఏలకులు. ఏలకులు ఎంత పరిమళభరితంగా ఉంటాయి. ఏలకుల దండలు గుచ్చి అమ్మవారికి వేస్తున్నారట. ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. అది అక్కడ ఏలా సుగంధి చికురా, ఆ ఏలకుల దండలు అమ్మవారికి అలంకరించడం వల్ల అమ్మవారి యొక్క చికురా అమ్మవారి కంఠం మీద అలంకరించారు. దానివల్ల అమ్మవారి కేశములన్నీ కూడా, ముంగురులు కేశములన్నీ కూడా ఈ ఏలకుల సుగంధంతో పరిమళభరితంగా ఉన్నాయి. అది ఇక్కడ విశేషం. ఏలా సుగంధి చిగురా, దీనివల్ల అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కేశ సౌందర్యం, అలాగే అమ్మవారి యొక్క ఆభరణాలు కూడా సుగంధభరితంగా ఉన్నాయి. చికుర అంటే కేవలం కేశములే కాదు, సర్వావయవ సౌందర్యం అంటున్నారు శంకర భగవత్పాదుల వారు. అంటే ఏలా సుగంధి చికురా. తర్వాత ఏం చెప్పారు? ఏనః కూట వినాశిని. ఏనహ అంటే దోషం, పాపం, కూట అంటే సముదాయం. ఏనః కూట వినాశిని, వాళ్ళు తెలుసో తెలియకో దోషాలు చేస్తున్నారు. ఆ దోషాలు పోవాలంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అంటే అమ్మవారు ఏనః కూట వినాశిని, పాపముల సముదాయాన్ని నశింపచేస్తారు. తర్వాత మూడో మంత్రం ఏకభోగ. అమ్మవారు ఎప్పుడు కూడా అద్భుతమైన చిదానందంతో సంతోషంగా ఉంటారు. అమ్మవారు అద్భుతమైన భోగాలు, భోగాలంటే ఆనందం, ఆనందం పొందుతుంటారు. ఏమిటి ఆనందం? చిదానందం, ఆత్మానందం, జ్ఞానానందం, బ్రహ్మానందం.
అలాంటి ఆనందం అమ్మవారు పొందుతుంటారు. అమ్మవారిని సేవించే వారికి అమ్మవారు అనుగ్రహిస్తుంటారు. ఏకభోగ, ఇంకా ఏకరస. ఏకరస అమ్మవారికి ఎప్పుడు కూడా అద్భుతమైన ఆనందరసమే. నవరసాలు కాకుండా అద్భుతమైన దశమరసం ఏమిటి? ఆనందరసం. శృంగార వీర కరుణ రౌద్ర వీరభయానకా బీభత్సాత్వత శాంతాశ్చ రసా నవప్రకీర్తితా. నవరసాలు, నవరసాల్లో ఆనందరసం లేదు. కానీ అమ్మవారిని సేవించే వాళ్లకు అమ్మవారి యొక్క అద్భుతమైన ఆనందం కలుగుతుంది కనుక ఏక రస, అద్భుతమైన ఆనంద రసాన్ని అమ్మవారు మనకు అనుగ్రహిస్తారు. చ మరియు ఏకైశ్వర్య ప్రదాయిని, అమ్మవారు సేవించే వారికి సేవించే వాళ్ళు యోగులకు, ధ్యాన యోగులకు, భక్తి యోగులకు అమ్మవారు ఏకైక ఐశ్వర్యాన్ని ఇస్తారట. ఏమిటది? ఆధ్యాత్మిక ఐశ్వర్యం. లౌకికములైన ఐశ్వర్యాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఆధ్యాత్మిక ఐశ్వర్యం వచ్చిందంటే పోదు. ఒకసారి త్రిశతి నామ వైశిష్ట్యాన్ని అర్థం చేసుకుని ప్రారంభిస్తే నిరంతరం మానం చేసుకుంటూనే ఉంటారు. ఎందుకు అలా చేస్తాం? అది ఆధ్యాత్మికమైన ఐశ్వర్యం. ఈశ్వరస్య ఇదం ఐశ్వర్యం, ఆధ్యాత్మికమైన ఒక ఆధిపత్యం. సహస్రనామ స్తోత్రం కానీ త్రిశతి స్తోత్రం కానీ ఎవరైతే భక్తి శ్రద్ధలతో మానం చేస్తుంటారో, జపం చేస్తుంటారో వాళ్ళలో ఒక అద్భుతమైన తేజస్సు ఉంటుంది. వాళ్ళ వాక్కు అందరినీ ఆకర్షిస్తుంది, వాళ్ళ మాట అందరినీ వినేలా చేస్తుంది. అంత అద్భుతమైన శక్తి ఉంది. అదే ఆధ్యాత్మిక ఐశ్వర్యం, ఏకైశ్వర్యప్రదాయిని. ఇప్పుడు మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం ఏలా సుగంధి చికురాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏనః కోట వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకభోగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకరసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకైశ్వర్యప్రదాయిన్యై నమో నమః. దీంతో మనకు 7 శ్లోకాలు అయ్యాయి. తర్వాత 8వ శ్లోకంలో 3 శ్లోకార్థాలు వస్తాయి. దాంతో మనకు ఆ మంత్రాలు ఏకారంతో మొదలయ్యే 20 మంత్రాలు పూర్తవుతాయి.